హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నా. ఈరోజు బండి అయితే చూడండి, కండిషన్ పరంగా కానీ తర్వాత రన్నింగ్ వెహికల్, లోడ్ బండి అనమాట. ఎవరైనా సరే ఆసక్తి గలవారు ఈ నెంబర్ కాంటాక్ట్ అయితే వారికి వివరాలు అనేది చెప్పడం జరుగుతుంది. అయితే బండి వచ్చి మోడల్ ఇరవై మూడు, కాస్ట్ వచ్చి రెండు ఇరవై చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ ఏం కాదు, బండి చూసుకొని ట్రైల్ వేసిన తర్వాత ఎవరైనా సరే మాట్లాడచ్చు, దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. బండి అయితే ఎక్కడ కూడా క్రాచెస్ కానీ డంప్స్ కానీ ఎక్కడ కూడా లేవు, ఒరిజినల్ పెయింట్ అది కూడా మనకి చూడండి. బండి కండిషన్ పరంగా అయితే చూడవసరం లేదు, ఇంజిన్ పరంగా కూడా చూడవసరం లేదు. దాని టైర్లు కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మనకి అందుబాటులో ఉన్నాయి. తెచ్చి మనం ఓన్లీ తిప్పుకోవడమే, ఇంకా పెట్టుబడి అంటే ఏమీ లేదు. బాగుంది వెహికల్. అయితే ఇది వాటర్ క్యానల్ అయితే వేసుకోవడం జరిగింది ముందు ఓనర్, తర్వాత ఇది సేల్స్ అనేది వచ్చింది. ఎవరన్నా సరే ఆసక్తి గలవారు ఈ నెంబర్ కాంటాక్ట్ అయితే వారికి వివరాలను చెప్పడం జరుగుతుంది. అలాగే కాస్ట్ కూడా ఫిక్స్డ్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు అనమాట. ఎలా అంటే బండి ట్రైల్ వేసుకుని నచ్చితే మాత్రం కంపల్సరీ మీరు మాట్లాడచ్చు. చూడండి, ఒరిజినల్ కలర్, ఎక్కడ కూడా మనకి డ్యామేజ్ అంటే ఏమీ లేదు. బండి నీట్గా ఉంది, పర్ఫెక్ట్గా ఉంది. కాస్ట్ కూడా రీజన్గా ఉంది. ఇది ఫిక్స్డ్ ఏం కాదు, మీరు బండి నచ్చిన తర్వాత మీరు మాట్లాడుకోవచ్చు, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదన్నమాట. చూడండి, లోడ్ పర్పస్ అయితే ఎవరన్నా సరే ఇప్పుడు మన చేపల చెరువులు కానీ లేదంటే ఇంకా ఇతర ఇతర అవసరాలకైతే లోడ్ పర్పస్ వెహికల్ చాలా బాగుంది. మింట్ కండిషను బండి, రన్నింగ్ వెహికల్ అనమాట, అందుబాటులోనే ఉంది, పర్లేదు. ఎవరైనా సరే కావాలన్న వారు ఈ నెంబర్కి కాంటాక్ట్ అయితే వారికి వివరాలన్నీ చెప్పడం జరుగుతుంది, ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ జరుగుతుంది. అదొకటి మనకి క్యాష్ అయితే క్యాష్, ఫైనాన్స్ అయితే ఫైనాన్స్, ఏది కావాలితే అది మనకి అందుబాటులో ఉంటుంది. ఫైనాన్స్ అయితే ఒక నా నలభై వేలు కట్టుకొని డౌన్ పేమెంట్ కట్టుకొని ఫైనాన్స్ చేయించుకొని పెట్టుకెళ్ళిపోవచ్చు. లేదు అనుకుంటే క్యాష్ ఆన్ డెలివరీ కూడా మనకి అందుబాటులో ఉంది, ఫైనాన్సర్ కూడా మన అందుబాటులో ఉన్నాడు. Okay, see you tomorrow, bye friends.